తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నీలమేఘ శ్యాముణ్ణి ఎన్నిసార్లు తలుచుకున్నారు? ఆయన అసలు కనీసం నిద్రపోనిస్తున్నారా ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం అంతాను? లేదా పూజలు, నోములు, ఆయన నామాల సంకీర్తనలతో ఆయన్ని మేల్కొనే ఉంచుతున్నారా? ఎలా సాగుతోంది ఇంతకీ మన ధనుర్మాసం వ్రతం? మరి ఈరోజు 12వ పాసురం గురించి తెలుసుకోవడానికి వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు మనతో ఉన్నారు పద్మజమ్మ. అడిగి తెలుసుకుందాం 12వ పాసురం గురించి. అమ్మ, ఇప్పటి వరకు గోపికల్ని చక్కగా మేల్కొలుపుతూ ఉన్నారు. 11 వరకు అలా సాగింది. మరి 12వ దాంట్లో కూడా గోపికమ్మని మేల్కొల్పుతామా?
మేల్కొలపటమే. 15వ పాసురం వరకు 10 మంది గోపికలను మేల్కొలుపుతారు.
15 వరకు. ఓకే.
నిన్నటి వరకు 6 గోపికలను మేల్కొలిపి తమతో కలుపుకున్నారు. శరణాగతి చేసినటువంటి ఆచార్యత్వ పరిపూర్తి కలిగినటువంటి గోపికలు, విశేషమైన గోపికలు, కృష్ణ పరమాత్మ పట్ల పరిపూర్ణమైన భక్తి కలిగినటువంటి శరణాగతి చేసిన గోపికలను మేల్కొలిపారు. ఇవాళ 7వ గోపికను మేల్కొలుపుతున్నారు. నిన్నటి పాసురంలో గోపిక యొక్క వంశాన్ని గురించి కీర్తించారు. చాలా ధనవంతురాలు అంటూ. ఎంత ధనవంతురాలంటే వారి యొక్క సోదరుడి దగ్గర, అంటే నిన్న గోపిక యొక్క సోదరుడి దగ్గర లెక్కలేనన్ని దూడలు, ఆవులు ఇవన్నీ ఉన్నాయి సంపద. ఆయన కర్మానుష్ఠానం బాగా చేసే గోపబాలుడు అంటూ ఆయన గొప్పతనాన్ని గురించి చెప్పారు. ఈరోజు విశేషం ఏమిటంటే 12వ పాసురంలో మేల్కొలుపబోయేటువంటి 7వ గోపిక యొక్క సోదరుడు కర్మానుష్ఠానాన్ని వదిలిపెట్టిన గోపబాలుడు. నిన్నటి గోపబాలుడు చేశాడు గొప్పవాడు, ఇవాళ చెయ్యకపోయినా గొప్పవాడు.
ఎట్లా?
అదేంటండి అని అంటే చూడండి, రామచంద్రమూర్తి వెంట నేను రావాల్సిందే అడవికి అని చెప్పి నిర్బంధించి మరి అహం సర్వం కరిష్యామి అంటూ లక్ష్మణస్వామి ఇక్కడ తన బాధ్యతలైనటువంటి తల్లిదండ్రులు చూసుకోవటం, భార్య ఊర్మిళను వదిలిపెట్టేసి ఇవన్నీ వదిలేసేసి రామచంద్రమూర్తి వెంట వెళ్ళాడు. అయినా ఆయన లక్ష్మణో లక్ష్మీ సంపన్నః అంటూ గొప్ప సంపత్తు కలిగిన వాడంటూ వాల్మీకి రామాయణంలో కీర్తించారు. ఎటువంటి సంపద? ఆయన దగ్గర ఏమీ లేదు. భార్యని వదిలిపెట్టేశాడు, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేశాడు, రాజ్యాన్ని వదిలిపెట్టేశాడు. అయినా లక్ష్మీ సంపన్నుడుగా పిలిచారు. ఏమి సంపద ఉంది అంటే రాముడికి, సీతారాములు ఇరువురికి కూడా సేవ చేసుకునేటువంటి సంపద, కైంకర్య శ్రీ కలిగి ఉన్నాడు. అందుకని ఆయన సంపద కలిగిన వాడయ్యాడు.
మనం ఆ విషయంలో లక్ష్మణుడిని జడ్జి చేయకుండా ఉండాలా అమ్మా? అంటే మరి రాములు వారిని సేవించడం అంటే
విశేష ధర్మాన్ని పాటించాడు. తన యొక్క స్వధర్మం కంటే కూడా రామచంద్రమూర్తికి సేవ చేసేటువంటి ధర్మం మరింత విశేషం. అందుకని విశేష ధర్మాన్ని అవలంబించి
ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ బాధ్యతల్ని వదిలేసి విడిచిపెట్టి ఆ స్వామి వారి సేవలోనే ఉన్నారనుకోండి, దాన్ని మనం కరెక్ట్ అనే అంటామా?
వాళ్ళు చేయవలసిన పనిని 33 కోట్ల మంది దేవతలు చేసి పూర్తి చేస్తారు. ఇది పురాణాల్లో ఉన్నది.
ఓ,
భగవంతుని పట్ల పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో తమ స్వధర్మాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళి సేవ చేస్తే అది దోషం కిందకి రాకపోగా వీరు చెయ్యవలసిన ఆ కార్యాలను 33 కోట్ల మంది దేవతల చేత భగవంతుడే పూర్తి చేయిస్తాడు.
అబ్బా!
ఎందుకంటే నిరపేక్షగా చేస్తున్నాడు భగవంతుడికి ఈ భక్తుడు సేవ, అందుకోసం అది తప్పు కాదు. అలాగే భరతాళ్వాన్ని తీసుకున్నాం అనుకోండి, భరతుడు రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ మేరకు నందిగ్రామంలోనే ఉంటూ పాదుకలకు పట్టాభిషేకం చేసి అక్కడి నుంచి రాజ్యపాలన చేశాడు. అంటే ఆయన స్వధర్మాన్ని నెరవర్తిస్తున్నాడు. ఎవరి ఆజ్ఞ మేరకు? రామచంద్రమూర్తి ఆజ్ఞ మేరకు.
రామచంద్రమూర్తి.
ఆయన మంచివాడే, చేస్తున్నది మంచి పనే రాముడి యొక్క ఆజ్ఞ మేరకు. లక్ష్మణస్వామి చేస్తున్నది మంచి పనే. అంటే భరతుడు కర్మానుష్ఠానం చేసినా స్వామికి యోగ్యమైందే, ఈ లక్ష్మణస్వామి వదిలిపెట్టినా యోగ్యమైందే. అలాగే నిన్నటి గోపబాలుడు చేసిన భరతుడు వంటి వాడు కాబట్టి మంచి పనే. ఇవాల్టి గోపబాలుడు చెయ్యకపోయినా లక్ష్మణస్వామితో సమానం. కృష్ణ ప్రేమలో మునిగిపోయి నిరపేక్షగా నిరంతరం కృష్ణుడు వెనకాల తిరుగుతూ ఆయన సేవలోనే మగ్నమైపోయి తన నా అనేటువంటి దాన్ని వదిలిపెట్టి స్వార్థాన్ని విడిచిపెట్టి ఆ ఆవులకి పాలు పితకటం ఇట్లాంటివన్నీ వదిలిపెట్టేసి కృష్ణయ్య వెనకాల తిరుగుతున్నాడు. తనేదో ఇంకొక దానికోసం వెళ్ళాల, కృష్ణయ్య కోసం అని చెప్పి వదిలిపెట్టాడు కాబట్టి తప్పులేదు, అది ఈ రోజున స్పష్టం చేయబోతున్నారు.
తప్పులేదు.
ముందుగా పాసురాన్ని సేవిద్దాం. కానీ తెల్లంక తెరుమై కండ్రక్కిరంగి நினைத்து முலை வழியே நின்று பால் சோரா நனைத்தெல்லம் சேராக்கும் நச்செல்வன் தங்காய் பனித்து நகை வீழினில் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்தா மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்தரா ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్
ఇది ఈనాటి 12వ పాసురం. ఈ పాసురంలో గోదమ్మ ఏం చెప్తుందంటే, ఈ గోపబాలుడు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు పాపం తన గేదెలన్నిటినీ. చూడండి ఏమవుతుంది, చేపుకొచ్చినాయి ఆవులకి గేదెలకి చనులు చేపుకొచ్చేసినాయి, పితికే వాళ్ళు లేరు. ఈయన వదిలిపెట్టేసి కృష్ణయ్య వెంట పరిగెట్టి వెళ్ళిపోయాడు.
కృష్ణయ్య వెంట.
అటువంటి స్థితిలో గేదెలన్నీ ఏం చేస్తున్నాయంటే, దూడలొచ్చి తమ చనుల దగ్గర మూతి పెట్టి తాగుతున్నట్లుగా భావన చేసి అదే భావనలో ఆ చనుల నుంచి పొదుగుల నుంచి ధారాపాతంగా పాలు వర్షించేస్తున్నాయి. మరేం చేస్తుంది ఇక్కడ ఏంటంటే, దూడల అరుపుల కంటే కూడా చేపు చేసి చనులు ఆ పొదుగులు గేదెల అరుపులు ఎక్కువగా ఉన్నాయి. ఎరుమై అంది, కానీ తెల్లం కత్తెరుమై అంటే మనం మొన్ననే చెప్పుకున్నాం, గోవులు ఉంటాయి వీళ్ళ దగ్గర, గేదెలు ఉంటాయి గోపబాలుడి దగ్గర.
అవును.
అలా ఈ పాసురంలో గేదెల గురించి చెప్తున్నారు. ఈ గేదెలన్నీ కూడా దూడలు వచ్చి మూతి పెట్టినట్లుగా భావన చేసి ధారాపాతంగా వర్షిస్తున్నాయి. దాంతో ఏమైంది, కింద కుండ ఏం లేదు, ఎవరు పితకటం లేదు, అదే భావన చేసి వదిలేస్తుంది పాలు. దాంతో మొత్తం ఇల్లంతా బురదైపోయింది. బురదైపోయి చిత్తడి చిత్తడిగా అయిపోయింది. ఇప్పుడు గోదాగోష్ఠి ఏమంటున్నారంటే, అమ్మ కిందంతా బురదైపోయి చిత్తడి చిత్తడి అయిపోయింది, అటువంటి గోపబాలుని యొక్క సోదరివి నీవు, నల్ చెల్వన్ అంది. గొప్ప సంపద కలిగినటువంటి గోపబాలుని యొక్క సోదరి అంటూ పిలుస్తున్నారు. ఏం సంపద? పాలన్నీ వృధాగా పోతున్నాయి, ఆయనేం తీసుకువెళ్ళి అమ్ముకోవడం లేదు. మరి ఇంకా సంపద ఏమిటి అంటే ఇందా చెప్పుకున్నామా, లక్ష్మణుడి దగ్గర ఉన్నటువంటి కైంకర్యం అనేటువంటి సంపద ఏదైతే ఉందో అదే ఈనాటి గోపబాలుడి దగ్గర కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సేవ చేసుకోవటం అనేటువంటి సంపద.
కృష్ణ సేవనే యొక్క. హ్మ్.
అసలు మనం ఆశించవలసింది ఇదే. లౌకికమైనటువంటి ధనధాన్యాలు ఇవేవి మనతో పాటు రావండి. మనం ఈ లోకంలో చేసుకునేటువంటి స్వామి సేవ, ఈ శరీర అవసాన అనంతరం పైకి వెళ్ళాక చేసుకోవాల్సింది కూడా ఆయనకి సేవే, ఆ దివ్య దంపతులకు సేవ.
హ్మ్.
అదే మనకి కాంక్షించవలసినది, అదే కోరుకోవాల్సింది. అది ఈయన దగ్గర పుష్కలంగా ఉంది. సంపద ఉన్నట్లేగా ఆ కైంకర్య శ్రీ అనేటువంటి సంపద కలిగినటువంటి వాడు.
హ్మ్.
అందుకని ఆయన యొక్క సోదరివి అనటం ద్వారా మీ అన్నేమో కృష్ణ పరమాత్మ వెనకాల విరిగిపోయి ఆయనకు సేవ చేసుకుంటుంటే ఆయన భక్తులైన మాకు సేవ చేయవలసిన భాగ్యం నీకుంది కదా, ఆ బాధ్యత నీకుంది కదా, వదిలిపెట్టి నువ్వు ఇలా నిద్రపోతే ఎలాగమ్మా?
హ్మ్.
అలా తిప్పారనమాట.
<laughs> హ్మ్.
ఆ చెప్పటం కూడా చూసారా, 5 సంవత్సరాల వయసులో గోదమ్మ ఎంత నాగ్గా ద్వంద్వార్థం వచ్చే విధంగా గొప్ప సంపద కలిగిన వారి చెల్లెలాట
నిజంగానే లేపారా అమ్మా? లేకపోతే లేపడానికి ఇట్లాగా పాటలాగా రాసారా? లేపాలి, అందరినీ కలుపుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో.
లేపుతున్నారు. తన స్నేహితురాలందరినీ కూడబలుక్కొని తాను ఆనాడు గోప బాలికల వలె భావన చేసుకుంటూ వ్రతం చేయడానికి వెళుతుంది గోపికమ్మ, మన గోదా గోపికమ్మ. అందుకని మేలుకొలుపుతుంది, వెళ్తున్నారు.
అప్పుడు అందరినీ లేపుకుంటూనే వెళ్తారు. ఆహా!
అయితే 5 లక్షల మంది ఏమి ఉండుండరు ఇక్కడ రేపల్లెలో 5 లక్షల మంది. ఇక్కడ ఏంటంటే తన స్నేహితురాలనే రేపల్లెలో ఉన్న గోపికలుగా అనుకుందిగా, ఆ ఉన్న స్నేహితురాలనే మేల్కొల్పుతుందనమాట. ఒక్కొక్కళ్ళని మేల్కొల్పి తనతో చేర్చుకొని కృష్ణ సమాగమం కోసం బయలుదేరదామని ఈవిడ అభిలాష. ఆ క్రమంలో ఈరోజు గోపబాలికను కూడా మేల్కొల్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏమంటున్నారంటే గోదమ్మ, ఇదంతా ఇల్లంతా బురదైపోయి ఉంది, ఈమేమో లేవడం లేదు, మేమేమో నీ ముంగిటికి వచ్చి నిల్చున్నాం. ఎలా నిల్చున్నావో తెలుసా? తెల్లవారుజామున 2, 2:30 పైనుంచి మంచు పడుతుంది.
హ్మ్.
ఇది ఎటువంటి మాసం? మార్గశిర మాసం. అత్యంత శీతలంగా ఉండదు, అలానే వేడిగాను ఉండదు. కానీ తెల్లవారుజామున మంచు పడుతుంది, పైనుంచి మంచు పడుతుంది, క్రిందంతా బురద బురద అయిపోయింది, పాల బురద, చిత్తడి చిత్తడిగా ఉంది.
మంచు పడుతుంది.
ఇక మధ్యలో వీళ్ళంతా నామస్మరణ చేస్తూ ఉన్నారు. భగవంతుని కళ్యాణ గుణాలనేటువంటి ప్రవాహం, 3 ప్రవాహాలు, మంచు ప్రవాహం, నామ ప్రవాహం, పాల ప్రవాహం, 3 ప్రవాహాలలో తడిచి ముద్దయిపోతూ మేము నిలబడలేక జారిపోతూ వాకిటిలా గట్టిగా పట్టుకొని, ఈ వాకిలి ఇలా ఉంటుంది కదా, ఆ వాకిలిని పట్టుకొని పై కప్పు ఉంటుందిగా, దాన్ని పట్టుకొని కింద ఆ చెక్క ఉంటుందిగా వాకిలి గడప, ఆ గడప మీద కాలు అదిమి పెట్టి పట్టుకొని గట్టిగా నిలబడ్డం, పడిపోకుండా ఇక లేచి రావమ్మా అంటున్నారు.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇక్కడ ఈ చెప్పటంలో ఒక విశేషార్థం ఏమిటో తెలుసా? అంటే నారాయణ అష్టాక్షరి మంత్రం అని ఉంటుంది. తిరునారాయణ అష్టాక్షరి మహామంత్రం. ఇది చాలా రహస్యమైంది, మనం చెప్పకూడదు. ఇందులో 3 పదాలు ఉంటాయి. ఆ పదాలను ఈ వాకిలి గుమ్మంతోటి అన్వయింపచేసి చెప్తారు. ఇప్పుడు కింద పెట్టినటువంటి గడప ఏదైతే ఉందో అది నమః అనే పదం. నా మహ, నాకు నేను చెందినవాడను కాదు అంటే అహంకారాన్ని వదిలిపెట్టేయటం. ఈ మమకారం అహంకారం ఏదైతే ఉందో వాటిని తొక్కి పెడుతున్నాం. పైన పట్టుకున్నాం. దేన్ని పట్టుకున్నాం? నీ పాదాలు పట్టుకోవడం కోసం, అలా నీ యొక్క కైంకర్యం కోసం పట్టుకున్నాం అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. నాలో ఉండే అహంకార మమకారాలని నశింపచేసుకుంటూ నీ పాదాలు పట్టి ఆశ్రయిస్తున్నామమ్మా అంటూ చెప్పటం అనమాట.
నీ కైంకర్యాల వైపు
ఆ విధంగా ఇలా మొత్తం బురద బురదగా ఉంటే నీ గడప పట్టుకొని పైన వాకిలి పట్టుకొని గట్టిగా నిలబడి మేము మనందరి యొక్క మనసుకి ఇంపైనటువంటి రామచంద్రమూర్తిని గురించి కీర్తిస్తున్నాం.
పైనుంచి.
ఎందుకంటే ఇన్ని రోజులుగా వీళ్ళు 11 రోజులుగా కృష్ణ పరమాత్మను గురించి కీర్తిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే కృష్ణయ్య కోసం కన్నా కూడా రాముణ్ణి కీర్తించడం ఇంకా సుకరం, మంచిది అనుకున్నారు. ఎందుచేతనంటే రామచంద్రమూర్తి తననే నమ్ముకున్న సీతమ్మ కోసం అని చెప్పి వానర సైన్యాన్ని ప్రోగేసుకుని సముద్రానికి వారధి కట్టి మరీ ఇక్కడి నుంచి లంకకు వెళ్ళి ఆమెను తీసుకుని వచ్చాడు. కృష్ణుడేమిటయ్యా అంటే వస్తానన్నవాడు ఇంకా రాలా, మనమే వెళుతున్నాం తెల్లవారుజామున, కనీసం పోనీ రాముడిని కీర్తిద్దామనే ఒక ఉద్దేశ్యంతో మనందరి మనసుకి ఇంపైనటువంటి మనోభిరాముడి యొక్క నామాన్ని కీర్తిస్తూ ఉంటే నువ్వు ఇంకా పడుకుని ఉన్నావేమిటి, లేచి మాతో కలవడం లేదేమిటి అంటున్నారు మన గోదా గోపిక. ఇక ఆ మాటతోటి ఈమె కూడా లేచి చక్కగా వెళుతూ వచ్చి కలిసింది. ఆ రామ నామ సంకీర్తన వినగానే ఉత్తేజితం చెందినటువంటి లోపల నిద్రిస్తున్నటువంటి 7వ గోపబాలిక వస్తున్నానని చెప్పి వీరితో వచ్చి కలిసింది. అలా
మరి ఈ రోజు నామ సంకీర్తన మన రాముడిదేనా?
మనోభిరాముడు, మనోభిరామ శ్రీరామ అంటూ చక్కగా మనం నామానుసంధానం చేయవచ్చు ఇవాళంతా కూడాను రేపటి వరకు
మనోభిరామ. అంటే ఒక రకంగా ఆవిడ నేచర్, మెంటాలిటీ, ఆలోచనలు చూస్తుంటే సరే అందరినీ కలుపుకెళ్ళాలి అన్నది అర్థమవుతోంది. రెండు, మనం కూడా ఎంతసేపు వెంకటేశ్వర స్వామిని పూజించి పూజించి అయ్యో ఈయన నా బాధ వినట్లేదే, సరే శివుణ్ణి కలుద్దాం ఇవాళ, లేదా వినాయకుడిని కలుద్దాం, లేదా సుబ్రహ్మణ్యుడికి మన బాధ చెప్పుకుందాం అని ఎట్లయితే ఫ్లిక్ అవుతామో ఒక క్షణం, ఇక్కడ కూడా అంతే. ఆ గోవిందుడిని తలుచుకుంటూనే మళ్ళీ ఒక్కసారి రాముణ్ణి ప్రస్తావన తీసుకొచ్చారంటే టిపికల్ గా మనం ఆలోచించే మెంటాలిటీ కూడా ఆవిడ ముందరగానే మన వైపు నుంచి ఆలోచించి చెప్పినట్లుగా ఉంది నాకిది.
చెప్పారు. అది రేపటి పాసురంలో క్లియర్ చేస్తారు.
<laughs>
రాముడు వేరు కృష్ణుడు వేరునా, ఇరువురు ఒకటేనా అనేది రేపటి రోజున చర్చ జరగబోతుందన్నమాట. ఇప్పుడేమైందంటే ఈ రామనామ సంకీర్తన వినగానే ఈమె లేచి రావాలని ప్రార్థన చేయగానే నువ్వే తలుపు తీసుకుని రామమ్మా అంటూ వారంతటి వారిని రమ్మనమని ఆహ్వానిస్తున్నారు.
చక్కగా.
అంటే వీళ్ళని తలుపు తీసుకోవడం కన్నా కూడా నీవే తలుపు గడి తీసి వచ్చి మాతో చేరమ్మా అని ప్రార్థన చేయగానే 12వ పాసురంలో 7వ గోపిక లేచి గోదాగోష్ఠితో చేరుకున్నారు. ఇక రేపటి రోజున ఈ రాముడు కృష్ణుడు యొక్క సందేహం, వ్యత్యాసం ఉందా లేదా అనే సందేహాన్ని పటాపంచలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు మన గోదాగోష్ఠి.
రేపటిదాకా మనం కూడా ఎదురు చూద్దామండి. అంతదాకా మనోభిరామ అన్న నామాన్ని సంకీర్తన చేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలై శరణం.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.